సింహాచల శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారికి మూడో విడత చందన సమర్పణ నయనానందకరంగా జరిగింది. జ్యేష్ఠ పౌర్ణమిని పురస్కరించుకొని ఈరోజు సింహాచలేశుడికి మూడు మనుగుల చందనాన్ని సమర్పించారు. అనంతరం స్వామివారికి జ్యేష్ఠాభిషేకాన్ని నిర్వహించి భక్తులను దర్శనానికి అనుమతించారు. అధిక సంఖ్యలో విచ్చేసిన భక్తులు సింహాద్రి అప్పన్న దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా భక్తులు విష్ణు సహస్రనామ పారాయణం, భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయాన్ని పారాయణ చేశారు.
శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహ ప్రభువుకి చందనోత్సవం నాడు అక్షయ తృతీయ నాడు నిజరూప దర్శనమైన తర్వాత తొలి విడత చందన సమర్పణమైనది. వైశాఖ పూర్ణిమ నాడు రెండవ విడత చందన సమర్పణమైంది. మూడవ విడత చందన సమర్పణం జరగనున్నది. దాన్ని పురస్కరించుకొని ఇవాటి రోజున చందనం తీయడం అనేటువంటి చందనం సమకూర్చుకోవడం కోసం, సేకరించడం కోసమని చందనం అరగతీత కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాయి ఇవాళ.